ప్రజలకు తెలియజేయనిది ఏమనగా, bheemgal పట్టణంలోని ఆస్తి పన్నులు దాదాపు రెండు కోట్ల పద్నాలుగు లక్షలకు గాను ఒక కోటి పన్నెండు లక్షలు మాత్రమే వసూలు చేయడం జరిగింది. ఇంకొక ఫిఫ్టీ పర్సెంట్ మనం వసూలు చేయాల్సి ఉంది. కాబట్టి bheemgal పట్టణంలోని ఇంటి పన్నులు ప్రతి ఒక్కరూ చెల్లించి పట్టణాభివృద్ధికి తోడ్పడగలరని కోరడం జరుగుతుంది. అదేవిధంగా వ్యాపారస్తులు కూడా తమ యొక్క ట్రేడ్ లైసెన్స్ ని కూడా రెగ్యులరైజ్ చేసుకొని ఎవరైతే బకాయిలు ఉన్నారో వాళ్ళు కూడా ట్రేడ్ లైసెన్స్ సంబంధించిన ఫీజులు చెల్లించి పట్టణాభివృద్ధికి తోడ్పడాలని కోరడం జరుగుతుంది. అలా అదేవిధంగా bheemgal పట్టణంలో శానిటేషన్ సంబంధించి గత పదిహేను రోజుల క్రితము special sanitation drive take up చేయడం జరిగింది. ఈ స్పెషల్ శానిటేషన్ డ్రైవ్ లో ప్రతి వార్డులో శానిటేషన్ పనులు, అదేవిధంగా బ్లీచింగ్ చల్లడము, మురికి కాలువలు శుభ్రం చేయడము, ప్రతి వార్డులో ఫాగింగ్ యాక్టివిటీస్ టేకప్ చేయడం జరిగింది. రాబో రోజుల లోపల కూడా తడి చెత్త, పొడి చెత్త పైన కూడా ప్రతి ఒక్క ఇంటికి అవగాహన కార్యక్రమాలు కూడా చేపట్టడం జరుగుతుంది. అదేవిధంగా పట్టణంలోని ఆస్తి పన్నులు ప్లస్ ట్రేడ్ లైసెన్స్ ఫీజులు కూడా అందరూ కూడా చెల్లించేసి పట్టణాభివృద్ధికి తోడ్పడగలరని చెప్పేసి కోరడం జరుగుతుంది. ఎవరైతే చెల్లించని ఎడల వారిపైన two thousand nineteen municipality act ప్రకారంగా రెడ్ నోటీస్ జారీ చేసి కఠిన చర్యలు తీసుకోవడానికి కూడా మేము చర్యలు తీసుకుంటామని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది.